76 సంవత్సరాలల్లా వాళ్ళు ఉదయం 4 గంటలకు లేచి మధ్యాహ్నం వరకు పనిచేసి సాయంకాలం కూడా వచ్చి మళ్ళీ పనిచేస్తారు. వాళ్ళకి ఇప్పటి వరకు ఉద్యోగ భద్రత లేదు. ఇది ఈ దేశంలో ఉన్నటువంటి దుర్దినం. అందుకు భారత్ మనం ఏదైతే గాంధీ జయంతి రోజు స్వరాజ్యం అనుకుంటున్నాం, స్వరాజ్యం కాదని చెప్పి నా అభిప్రాయం. నన్ను ఏకీభవిస్తారా ఏకీభవించరా తర్వాత విషయం, ఇది మాత్రం వాస్తవం. ఇది అందరూ మరీ ముఖ్యంగా అధికారులు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నా. అదేవిధంగా ఏదేమైనప్పటికీ పోస్ట్ ఆఫీస్ సిబ్బంది ఎవరు, ఆయనకు ప్రత్యేకమైనటువంటి వందనాలు. అదేవిధంగా ఏదైతే డిపిఓ గారు తీసుకున్నటువంటి, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తూ మీ అందరికీ రేపు రాబోయేటువంటి దినాల్లో ఏదన్నా మంచో చెడో జరిగినా ఒక ఏదైతే మీ కుటుంబానికి భరోసాగా ఈ బీమా పథకం చేయడం అనేది మరి మంచి విషయంగా తెలియజేస్తూ, అదేవిధంగా గ్రామంలో జరగబోయేటువంటి ఏదైతే డెవలప్మెంట్ గురించి గతంలో చెప్పినారు, ఇప్పుడు కూడా చెప్పిండు మన సర్పంచ్ గారు. ఏదైతే ఇంకా మౌలికమైనటువంటి వసతులు సర్కారు వచ్చి కూడా అంతా 9 నెలలు కావస్తా ఉన్నది. ఇంకా గ్రామంలో చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతూ ఉన్నది. అతి త్వరలో సంక్రాంతి వరకు ఫైనాన్స్ విషయంలో కొంత సర్కారు కొంత ఇబ్బంది ఉన్నది. నిన్న మొన్నటి వరకు రుణమాఫీ విషయంలో కూడా కొంత ఇబ్బంది ఉన్నది. కొంతమంది రైతులు కూడా చాలా బాధలు ఉన్నారు. వాళ్ళకు కూడా అతి త్వరలో రుణమాఫీ జరుగుతుంది. ఏదేమైనప్పటికీ గ్రామంలో ఉండేటువంటి మౌలికమైనటువంటి వసతుల మీద ప్రత్యేకమైనటువంటి చొరవ స్థానిక శాసనసభ్యుడు మంత్రివర్యుల దృష్టికి తీసుకువెళ్ళి అతి త్వరలో ఒక 6 నెలల సమయంలో గ్రామంలో మంచినీరు అయితేనేమి, రహదారులు అయితేనేమి, పారిశుద్ధ్యం అయితేనేమి ప్రతి విషయంలో ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని పనిచేయటం మా వంతు సహకారం కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తాము. అదేవిధంగా రేపు ఏదైతే బతుకమ్మ దసరా ఉత్సవాలకు కూడా మేమైతే అనుకుంటా ఉన్నాం, పార్టీలో ఒక నిర్ణయం అయితే చేసుకుంటా ఉన్నాం. 1-2 రోజులలో, ఎందుకంటే పాలకవర్గం లేదు కాబట్టి మీ దగ్గర నుండి అధికారుల యొక్క మరియు పార్టీ నుండి కూడా ఒక సమన్వయ కమిటీ వేసి అతి త్వరలో 1-2 రోజులలోనే ఒక కమిటీని తీసుకొచ్చి మరి ముఖ్యంగా సెక్రటరీ గారు కానీ స్పెషల్ ఆఫీసర్ కానీ చేదోడు వాదోడు ఉండాలి. అన్ని సామాజిక వర్గాలకు అన్ని డిపార్ట్మెంట్, ఇలా ఆశాలు ఉన్నారు, సిఏలు ఉన్నారు, అంగన్వాడీలు ఉన్నారు, ఇంకా ఈజీఎస్ వాళ్ళు ఉన్నారు, అందరినీ కలుపుకొని ఒక కమిటీ కూడా వేయాలని చెప్పి మంత్రి గారి దృష్టికి ఇవాళ నేను రేపు తీసుకువెళ్తా ఉన్నా. అది కూడా 1-2 రోజులలో వస్తుంది. తప్పకుండా మా యొక్క సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరి ముఖ్యంగా గ్రామ పంచాయతీ సిబ్బందికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. జై హింద్.
ప్రజాస్వామ్యం అని 77 సంవత్సరాల నుంచి మనం చెప్పుకుంటున్నాం. కానీ ఏ ఒక్క ఎన్నికల్లో కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగలేదు, నాయకులు ఎన్నిక కాలేదు, ఉద్యోగులు ఆ విధంగా వ్యవహరించలేదు. అయినా ఈ దేశం బాగుపడాలంటే ఎట్లా బాగుపడుతుంది అనేది కూడా మనము గమనించాలి. కేవలం ఒక గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి సఫాయి కార్మికులే కావచ్చు, మిగతా వర్కర్లే కావచ్చు, వారిదే కాదు సమస్య. ఈ దేశంలో ఉన్నటువంటి 145 కోట్ల మంది సమస్య కేవలం ఒక 10% మాత్రమే ఈ దేశంలో ఉన్న సంపదనంతా కూడా అనుభవిస్తున్నారు, దోచుకుపోతున్నారు, దొంగలిస్తున్నారు దుర్మార్గంగా. దాన్ని మనం అరికట్టకుండా మనం బాగుపడాలి అంటే అది ఇంపాసిబుల్ అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ములకానూరు అనేది మేజర్ గ్రామ పంచాయతీ. ఈ మేజర్ గ్రామ పంచాయతీలో దాదాపు 10,000 మంది ప్రజలు ఉన్నారు, 8,000 పైచిలకు ఓటర్లు ఉన్నారు. అందులో 100 మంది కూడా ఈ గ్రామ సభకు రాలేని పరిస్థితిలో ఉన్నారంటే మరి వాళ్ళ కాళ్ళరెక్కలు పడిపోయినాయా? పక్షవాతం వచ్చిందా? తెలివి లేదా? జ్ఞానం లేదా? చదువుకోలేదా? మూర్ఖులా? సన్యాసులా? సవటలా అంటే మనం చెప్పలేం. అంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం మనం. కనీసం మనకి ఏం సమస్యలు ఉన్నాయి? వట్టిగానే ఫోన్ చేసి ఈవోని బెదిరిస్తారు, వట్టిగానే ఫోన్ చేసి అందరికీ తెలుసు, మనకు కూడా తెలుసు, ఇక్కడ ఉన్న ఆఫీసర్లకు కూడా తెలుసు. కనుక ఎటువంటి గ్రామంలో మనం ఉన్నాం? మరి ఇంత చైతన్యవంతమైన గ్రామంలో మీకు తెలుసో తెలియదో కానీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఈ గ్రామంలో ఉన్నారు, నాయకత్వం వహించారు. ఎక్కువ సందర్భ సమయంలో ఉన్న గ్రామం ఇది. అయినా కూడా ఇక్కడ ఈ విధంగా గ్రామ సభ జరగడం, గ్రామంలో పరిస్థితులు ఉండడం, గ్రామంలో చక్కగా వ్యవస్థ కొనసాగకపోవడం, ఇక్కడ ఉన్నటువంటి నాయకులే కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులే కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రధానంగా ప్రజలే కావచ్చు, వ్యాపారవేత్తలే కావచ్చు, ఎవరికి కూడా సామాజిక స్పృహ లేదు, సోవి లేదనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం చేస్తే ఏం కాదు. పైనుంచి వర్షం వస్తేనే చెరువులు నిండుతాయి, కుంటలు నిండుతాయి, బావిలు నీళ్లు పైకి వస్తాయి, పంటలు పడతాయి. కానీ కిందికెళ్ళి నీళ్ళు వస్తాయా? అంటే చదువుకున్నోడు, ఉద్యోగం ఉన్నోడు, రాజకీయ నాయకుడికి జ్ఞానం ఉండాలి, సామాజిక స్పృహ ఉండాలి, వాళ్ళు మాత్రమే చేయాలి. ఇవన్నిటికీ కారణం ఒకే ఒకటి, ప్రజాస్వామ్య దేశంలో ఓట్లే కీలకమైనవి. ఆ ఓట్లే మనం అమ్ముకున్నాం. కొనుక్కుంటాడు కొనుక్కున్నాడు, మధ్యవర్తివాడు అమ్మిచ్చిండు, మనం ఓట్లు అమ్ముకొని పనిచేసినాం కాబట్టి అభివృద్ధి జరగదు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రధానంగా అందరూ కూడా, అందరికీ తెలుసు, ఆడోళ్ళు పంచిర్రు, మగోళ్ళు పంచిర్రు, సీసాలు పంచుకున్నారు, అన్నీ తెలుసు మనకు. అయినా ఈ దేశం బాగుపడాలి, ఇప్పుడు గ్రామం బాగుపడాలి, ఎట్లా బాగుపడుతుంది?
ఇప్పటి వరకు ఒక ఐదుగురికి 10 మందికి సర్టిఫికెట్లు అంటే మన బాండ్లు రెడీ అయినాయి. ఆ బాండ్ల పంపిణీ కార్యక్రమం ఇప్పుడు ఉంటుంది. అది అయిపోయిన తర్వాత సన్మాన కార్యక్రమం ఉంటుంది. ముందుగా మాడుగుల బాపన్న.
దొంగ దొంగ రాజిరెడ్డి ఫోటోలు అంటే తీస్తారు అదనరా. రాజిరెడ్డి.
ముల్కనూరు గ్రామ సభకు వచ్చేసినటువంటి గ్రామ ప్రముఖులు, తాజా మాజీ సర్పంచ్ గారు మరియు వివిధ పార్టీల అధ్యక్షులు మరియు ఎంపీటీసీ గారు, మాజీ వార్డ్ మెంబర్స్, మహిళా సోదరిమణులు, వివో ప్రెసిడెంట్లు, ఏఎన్ఎంస్, ఆశా వర్కర్సు, మహిళా శక్తి సభ్యులు, పత్రికా ప్రతినిధులు, ఎంపీడీఓ గారు, పంచాయత్ సెక్రటరీ గారు, ఏపీఓ గారు, అందరికీ ఫీల్డ్ అసిస్టెంట్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు కొద్దిగా లేట్ అయింది. నేను ఎలకదుర్తిలో గ్రామ సభ అటెండ్ అయ్యి వస్తున్నా. నాకు 2 మండలాలు ఇచ్చిండ్రు ఈ ప్రోగ్రాంకు. అక్కడ అటెండ్ అయ్యి ఇక్కడికి వస్తున్నా. అప్పటికే సెక్రటరీ గారు నాకు ఫోన్ కొడుతూనే ఉన్నాడు, దగ్గర పడ్డ సార్ మీరు తొందర రావాలని. అయితే నేను లాస్ట్ టైం కూడా ఇక్కడ మనం గ్రామ సభ అటెండ్ అయినాం. ఆ రోజు ముల్కనూరు అన్నది దీని గొప్పతనం ఏంటంటే, అసలు హన్మకొండ జిల్లాలో హయ్యెస్ట్ లేబర్ పొటెన్షియల్ ఉండి హయ్యెస్ట్ మ్యాండేట్ చేసేటువంటి గ్రామ పంచాయతీ. అది గట్టిగా చప్పట్లు కొట్టండి.